మాజీ మంత్రి విడుదల రజనీ వ్యవహారంలో మరో IPS అధికారిపై చర్యలు తీసుకునే అవకాశం కనిపిస్తోంది. గతంలో ముంబై నటి విషయంలో ముగ్గురు IPS అధికారులు ఆరోపణలు ఎదుర్కొని దానికి సంబంధించి కేసులు కూడా నమోదైన పరిస్థితిని మనం చూసాం. తర్వాత ఇప్పుడు అసెంబ్లీలో డిప్యూటీ స్పీకర్గా పనిచేస్తున్నటువంటి రఘురామకృష్ణంరాజు వేధింపుల కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి IPS అధికారి సునీల్ కుమార్ ప్రభుత్వ అనుమతి లేకుండా విదేశీ పర్యటనలు చేశారని సస్పెండ్ చేసింది ప్రభుత్వం. ఇప్పుడు మరొక IPS అధికారిపై కూడా సస్పెన్షన్ వేటు పడే అవకాశం కనిపిస్తుంది. అది కూడా మాజీ మంత్రి విడుదల రజనీకి సంబంధించినటువంటి అవినీతి ఆరోపణల కేసులో సంబంధాలు ఉండడం వల్ల. మొత్తానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఆ పార్టీ నాయకులు, ఆ పార్టీ మంత్రులు చెప్పినటువంటి వాటిని చేయడం వల్ల నిబంధనలు అతిక్రమించినటువంటి నేపథ్యంలో ప్రభుత్వం మారిన తర్వాత ఎస్ఐ, సిఐ స్థాయి అధికారులతో పాటు IPS స్థాయి అధికారుల పైన కూడా కేసులు నమోదవుతుండడం, వారిపై సస్పెన్షన్ వేట్లు పడుతుండడం అటు పోలీస్ వర్గాలలో కూడా చాలా కలకలం రేపుతోంది. విడుదల రజని మంత్రిగా ఉన్నటువంటి సమయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నటువంటి సందర్భంలో ఆమె ఏం చెప్పింది వేదంలాగా జరిగినటువంటి సంఘటనలు గుంటూరు జిల్లాలో మనం చాలా చూసాం. స్టోన్ క్రషర్ యజమానిని బెదిరించి రెండు కోట్ల ఇరవై లక్షలు వసూలు చేశారని ప్రభుత్వం మారిన తర్వాత విడుదల రజనీ పైన ప్రధానంగా నమోదైనటువంటి ఫిర్యాదు ఫిర్యాదు చాలా రోజుల క్రితమే పోలీసులకు అందినప్పటికీ ఆమె మాజీ మంత్రిగా పనిచేసి ఉండడం, దాంతో ఏదైతే ప్రజాప్రతినిధులపైన అవినీతి నిరోధక చట్టాన్ని ప్రయోగించేటువంటి సమయంలో గవర్నర్ నుంచి అనుమతి తీసుకురావాల్సి ఉండడం, ఒక ప్రజాప్రతినిధికి సంబంధించిన వ్యవహారం కాబట్టి రాజకీయ ఆరోపణలు రాకుండా చూడటానికి ఏదైతే ఫిర్యాదుదారులు చేసినటువంటి ఫిర్యాదును క్షుణ్ణంగా పరిశీలించి విచారణ చేసి చివరకు అందులో ఖచ్చితంగా ఏదైతే చట్టాన్ని తమ చేతుల్లోకి తీసుకొని మంత్రి పదవిని అడ్డం పెట్టుకొని అవినీతికి పాల్పడినట్లుగా విచారణలో తేలడం వల్ల గవర్నర్ అనుమతికి పోలీసులు రాష్ట్ర ప్రభుత్వం లేఖ రాశారు. దీంతో విడుదల రజని అరెస్టు కావడం అనేటువంటిది ఖాయంగా కనిపిస్తుంది. అది గవర్నర్ నుంచి రిప్లై కోసమే కొంత సమయం పట్టే అవకాశం కనిపిస్తుంది. అయితే విడుదల రజనీకి సంబంధించినటువంటి వ్యవహారంలో సస్పెన్షన్ అయ్యే అవకాశం ఉన్నటువంటి అధికారి జాషువా పాత్ర ఏంటి అని అందరూ గూగుల్లో సెర్చ్ చేస్తున్నటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం. చాలా సందర్భాలలో లేదా చాలామంది గుమిగూడి కూడినటువంటి ఎక్కడైనా టీ స్టాల్స్ కానీ లేదా రచ్చబండ లాంటి ప్రాంతాల్లో ఇదే చర్చ నడుస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. గతంలో ముంబై నటి కేసులో కొంతమంది ఐపీఎస్ అధికారులు ఇబ్బందులు పడ్డారు. రఘురామకృష్ణంరాజు కేసులో కూడా ఇప్పుడు ఆ విచారణను ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి. ఇప్పుడు తాజాగా విడుదల రజిని కన్స్ట్రక్షన్ యాజమానిని బెదిరించి అక్షరాల రెండు కోట్ల ఇరవై లక్షల రూపాయలను వసూలు చేసింది. దీని వెనుక జాషువా పాత్ర ఉంది ఐపీఎస్ అధికారిదని స్పష్టంగా పోలీసుల విచారణలో తేలింది. ఆయన ఆ సమయంలో గుంటూరు జిల్లా రీజనల్ విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారిగా బాధ్యతలు స్వీకరిస్తూ ఆ కన్స్ట్రక్షన్ను ఆయన తనిఖీ చేసి దాదాపు యాభై కోట్ల రూపాయల ఫైన్ వేయాల్సి ఉంటుంది తమ పైన అని యాజమాన్యాలను బెదిరించినట్లు, విడుదల రజనీ గారితో మాట్లాడుకోండి అని ఈ అవినీతి జరగడానికి ఆయన ప్రోత్సాహం ఇచ్చినట్లుగా కూడా ఫిర్యాదును బట్టి తెలుస్తూ ఉంది. దీంతో విడుదల రజనీకి ఆ స్టోన్ క్రషర్ ఆ యాజమాన్యాలకు మధ్య రెండు కోట్ల ఇరవై లక్షల ఒప్పందం కుదిరి రెండు కోట్లను మంత్రిగా ఉన్నటువంటి విడుదల రజని, పది లక్షలు అప్పటి విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ రీజనల్ అధికారిగా పనిచేస్తున్న ఐపీఎస్ అధికారి జాషువా గారికి, విడుదల రజని పిఏకి ఒక పది లక్షలు ముట్టినట్లుగా కూడా దాంట్లో విచారణలో తెలిసినట్లుగా కూడా వార్తలు వస్తూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో విడుదల రజని అరెస్టుతో పాటు ఐపీఎస్ అధికారి జాషువా సస్పెన్షన్ కూడా ఖాయంగా కనిపిస్తుంది. ఆయన కూడా ఈ విచారణను ఎదుర్కోవాల్సి ఉంటుందని స్పష్టమవుతోంది. మొత్తానికి మహాకూటమి ఏర్పడ్డాక గతంలో ఏదైతే అధికారాన్ని అడ్డం పెట్టుకొని రాజకీయ నాయకులు చేసేటటువంటి అనేక మలిన పనులలో తమ యొక్క పాత్రను కూడా దిగ్విజయంగా కంప్లీట్ చేసిన లేదా భాగస్వామ్యం వహించినటువంటి పోలీస్ అధికారులపై వేటు పడుతూనే ఉంది. ఆ సస్పెన్షన్ అనేటువంటి కత్తి ఇంకా ఎంతమంది అధికారులపై పడనుందో అన్నది ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి చర్చల్లో ప్రధాన వార్త ఈ కూర్చుంది.